హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to A P Institute. నేను మీ నాయుడు సార్. సో ఈరోజు వీడియో చేయడానికి గల కారణం, సో చాలా సంతోషమైన విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో ఏంటి సార్ అదే ఏంటంటే, ఒక ఇన్స్టిట్యూషన్ని, లాస్ట్ ఇయర్ ఇన్స్టిట్యూషన్ని చాలా సపోర్ట్ చేశారు. ఈ ఇయర్ మన ఇన్స్టిట్యూషన్ కాస్త స్కూల్గా కన్వర్ట్ అయింది. సో దానికి మన డిఈఓ ఆఫీస్ నుంచి మనకు ఒక లెటర్ రావడం జరిగింది. అంటే ఏంటి అంటే, స్కూల్ ఎడ్యుకేషన్ ఓపెనింగ్ పర్మిషన్. ఈ ఓపెనింగ్ పర్మిషన్ మనకి two thousand twenty five twenty six year నుంచి మన ఇన్స్టిట్యూషన్ని స్కూల్గా కన్వర్ట్ చేస్తున్నాం. దీనికి పర్మిషన్ రికగ్నేషన్ లెటర్ అనేది వచ్చింది. సో ఇది మన యొక్క రికగ్నైజ్డ్ స్కూల్కి ఉన్నటువంటి రికగ్నైజేషన్ నెంబర్. మన స్కూల్ నేమ్ అనేది మాస్టర్ మైండ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్, మాస్టర్ మైండ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్. So ఈ అకాడమిక్ ఇయర్ నుంచి క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. సో ఇది మన యొక్క ఎడ్యుకేషనల్ సొసైటీ, అట్టార ప్రియాంశి ఎడ్యుకేషనల్ సొసైటీ, ఏపీ ఎడ్యుకేషనల్ సొసైటీ. ఈ సొసైటీ ద్వారానే మనకి ఇక్కడ స్కూల్ అనేది స్టార్ట్ అవుతుంది. సో క్లాసెస్ ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉన్నట్టయితే, ఇక్కడ నర్సరీ నుంచి వన్ నుంచి సెవెంత్ వరకు, అంటే నర్సరీ నుంచి సెవెంత్ క్లాస్ వరకు కూడా మనకి ఇక్కడ అడ్మిషన్ అనేది ఉంటుంది. సో ఇది పూర్తిగా డిజిటల్ అండ్ స్మార్ట్ స్కూల్. అంటే ఎవ్రీ క్లాస్ రూమ్కి కూడా ఒక ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డు పైన ఒక డిజిటల్ కరికులంని ఇక్కడ మీకు ఇంతవరకు పూసపాటిరేగ మండలంలో లేని ఒక న్యూ ఎడ్యుకేషన్ సిస్టమ్ని తీసుకొని రావడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం మనకి ఇన్స్టిట్యూషన్కి ఎలా అయితే సపోర్ట్ చేశారో, అలాగే మన యొక్క స్కూల్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నేను మీ నాయుడు sir. Thank you, thank you so much.